హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది Hyderabad బంజారా హిల్స్లో ఉన్న Food stories అండి. ఇది రానా దగ్గుపాటి గారిది. ఇంకా లోపలికైతే వెళ్ళి చూద్దామండి ఎలా ఉంది మాల్ మొత్తం. ఇంకా చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. ఇక్కడ చాక్లెట్స్ కూడా చూడండి, చాలా వెరైటీస్ చాక్లెట్స్ ఉన్నాయి. మనకి ఈవెన్ ఫారెన్లో దొరికే చాక్లెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ డైమండ్ సెక్షన్ అండి. ఇంకా మొత్తం చూపిస్తానండి. ఇవైతే మొత్తం షూస్. ఇంకా షూస్ వెరైటీస్ చూడండి అసలు ఎలా ఉన్నాయి, అసలు సూపర్ ఉన్నాయండి షూస్ అయితే. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా చూడని రకాలు వెరైటీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. చాలా లగ్జరీ మాల్ అయితే ఇదైతే. అసలు దీంట్లోకి వచ్చి చూస్తుంటేనే మనకైతే అసలు ఏంటి ఇలా కూడా ఉంటాయా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంక ఇవన్నీ డైమండ్స్, రింగ్స్ సెక్షన్ అండి. ఇంకా మీకు ఇటు దుక్కిపోతే మనం షర్ట్స్ ఇవన్నీ అన్నీ అన్నీ దొరుకుతాయండి. దీంట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చాలా ఉంటాయి. మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ప్లీజ్ చూసే ముందు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, shannuyashuvlogs. ఇదైతే విజయ్ దేవరకొండ మనకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాయి చూడండి షర్ట్స్, ఇవన్నీ ఆ సెక్షన్ అండి. ఇంకా చూడండి మన బాయ్స్ ఇది మొత్తం అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇంకా డాగ్స్, పప్పీస్కి మనం యూజ్ చేస్తాం చూడండి. ఇంకా పప్పీస్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తాయి. ఇవైతే పప్పీస్కి యూజ్ చేసే పప్పీ అన్ని పప్పీ కటింగ్స్, ఏ సెలూన్ కటింగ్ మొత్తం అయితే దీంట్లో అయితే దొరుకుతాయండి. ఇంకా ఇవన్నీ ఇంకా చూసారా, ఇంకా ఇవన్నీ షర్ట్స్ అసలు రెండు కళ్ళు సరిపోలేవండి మాల్ చూడడానికి. వన్ డే అయినా సరిపోతుంది, అంత పెద్ద ఉంది అసలు మాల్ అయితే. ఇవన్నీ చూడండి, ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి ఇక్కడైతే. చాలా లగ్జరీ అండి అసలు. చూసారా, గిఫ్ట్స్ మాల్, అన్ని ఫార్మర్స్, సీడ్స్, ఆర్గానిక్ అన్ని అంటే అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. ఇంకా మీకు జస్ట్ ఓన్లో వీడియో చూపిస్తున్నాను. ఇంకా ఇలా కొనాలంటే ఇంకా చాలా రేట్సే ఉన్నాయి. ఇంకా వీటిలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటని చెప్పాలంటే ఇక్కడ మష్రూమ్ అండి, 5 lakhs mushrooms. ఇవన్నీ కిచెన్ సెట్స్ అండి. చూసారా, ఇవన్నీ అయితే ఇంకా అవి చూడండి. ఇంకా మష్రూమ్స్ అన్ని వెరైటీస్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి, చూపిస్తాను ఇక చూడండి. ఇంక ఇటు దిక్కేమో ఫ్రూట్స్ చూసారా అండి. ఇవన్నీ ప్యాక్ చేసి ఇంకా గిఫ్ట్ ప్యాక్ లాగా ఇస్తారు కదా అండి, డ్రై ఫ్రూట్స్ అవన్నీ. ఇలా చాలా అంటే చాలా బాగుంది కదండి అసలు. ఇంకా రియల్గా చూడాలా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారని ఇలా వీడియో అయితే తీసి పెడుతున్నానండి. ఎందుకంటే ఇది ఫేమస్, ఇంకా Hyderabadలో చాలామంది వెళ్తున్నారు ఇప్పుడైతే. ఇంకా అందుకోసం మనమైతే ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరు చాలా మటుకు చూడరు కదా, ఇలా అయితే వీడియో చూసి పెడితే వాళ్ళైనా చూస్తారు కదా అని తీస్తున్నాను. ఇంకా మీరేమనుకోకండి ఈ వీడియో ఎందుకు పెట్టినా అని. ఇదిగోండి చూసారా, అన్ని వెరైటీస్ మనకి ఏమేమి కావాలో అన్నీ ఇలా చూసుకుంటూ వెళ్తున్నాం. ఇగో మనకి శాంపుల్ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చూడడానికైతే పైన అయితే పెడతారండి. మనం శాంపుల్ చూసి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా పైన చూసారా, అవన్నీ ట్రై చేయడము అక్కడ రాసి ఉంది చూడండి ట్రై అని. అలా ట్రై చేసి మనం చూస్తే మనకు నచ్చితే తీసుకోవచ్చు. అలా పెడతారు అన్నీ ట్రై చేయడానికని.
చూసారా అండి ఇవన్నీ. ఇంక ఇందులో ఫిషెస్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు అవన్నీ మీకు చూపిస్తా. అసలు ఏవి వాటి నేమ్స్ కూడా నాకు ఇంకా పర్ఫెక్ట్ తెలుస్తలేదు. ఇంకా ఫిష్ అని చెప్పాను కదా, ఎందుకోండి ఫిష్లు మొత్తం. ఇంకా కొన్ని కొన్ని వాటి నేమ్స్ కూడా నాకు తెలియలేదు, అందుకోసం మీకు కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ సారి అయితే వెళ్ళినప్పుడు మొత్తం డీటెయిల్స్గా చూపిస్తానండి. ఇంకా ఇది లైట్గా తీసాను వీడియో అయితే. ఇదైతే ఇంకా లేడీస్ డ్రెస్ సెక్షన్స్ అండి ఇదంతా మొత్తం. చూసారా అండి ఎంత బాగుంది అసలు మాల్. అసలు వన్ డే మొత్తం తిరిగినా సరిపోదండి, అంత బాగుంది అసలు. ఎంత లగ్జరీ. ఇంకా ఇటు ఫ్రూట్స్ పైకి చూడండి ఒకసారి, చూసారా మనకి ఎట్లా కనిపిస్తుంది పైన కింద. ఇంకా మేకప్స్ అవన్నీ ఇటు దిక్కు ప్రతి దానికి ఒక్కొక్క స్టాల్ లాగా ఉందండి. ఇల్లైతే డ్రెస్సింగ్ సెక్షన్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయండి. ఈవెన్ ఫారెన్ కంట్రీలో దొరికేటివి కూడా ఇక్కడ దొరుకుతాయంట, అంత స్పెషల్ అండి ఇక్కడైతే. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే please subscribe my channel. Thank you, bye.